హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియో వెజిటేబుల్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వెజిటేబుల్ రైస్ కోసం మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె వేడైనాక కొద్ది అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, అందులోనే మసాలా స్పైసెస్, బగారా స్పైసెస్ ఉంటాయి కదా, ఆ బగారా స్పైసెస్ వేయాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కొద్దిసేపు అటు ఇటు కలపాలి.
ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిసేపు ఫ్రై కానియాలి. ఈ పచ్చిమిర్చి కొద్దిసేపు ఫ్రై అయినాక మనం అలాగే ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ ఉల్లిగడ్డలు వేసేయాలి. ఉల్లిగడ్డలు వేసినాక ఇవి రెండింటిని కొంచెం మంచిగా కలపాలి. తర్వాత ఇందులో మీకు నచ్చిన పప్పులు ఉంటాయి కదా, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఈ శనగపప్పు, ఇవన్నీ మీకు ఇష్టం ఉంటే ఒక గిన్నెలను ముందుగా నానబెట్టుకొని ఇందులో వేసుకోవాలి. నా దగ్గర అయితే ఇప్పుడు కందిపప్పు అవేం లేవు ప్రస్తుతానికైతే. నేను మినప్పప్పు ఒకటి ఇందులో వేసిన. మీరు కూడా పప్పులు మీకు ఇష్టం ఉంటే అన్ని పప్పులు కూడా నానబెట్టుకొని వాటర్లో కొద్దిసేపు నానబెట్టుకొని ఇందులో వేసుకోవచ్చు. తర్వాత మనం కట్ చేసుకున్న అన్ని కూరగాయలు, వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఈ వెజిటేబుల్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేసి వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఈ వెజిటేబుల్స్ని కూడా కొద్దిసేపు ఫ్రై కానియాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడకడానికి మనం కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేస్తే ఈ వెజిటేబుల్స్ అనేటివి కొంచెం మంచిగా ఉడుకుతాయి. ఇందులో కొంచెం ఉప్పు వేసి అటు ఇటుగా మంచిగా కలబెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై అయినిచ్చినాక ఇందులోనే మనకు రైస్కు తగ్గట్టుగా వాటర్ కొలిసి పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్కి గ్లాస్న్నర వాటర్ పోస్తున్నాం. రైస్ మీ రైస్ ఎలా అవుతుందో అలా మీరు కూడా కొలిసి వాటర్ని వేసేసుకోవాలి. ఇందులో కొంతమంది కొత్త బియ్యం అయితే కొంచెం వాటర్ తక్కువ వేసుకోవాలి, పాత బియ్యం అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. మా ఈ పాత బియ్యమే కానీ కొంచెం రైస్ అటు ఇటుగా అవుతుందని మేమైతే గ్లాస్కి గ్లాస్న్నర వాటర్ పోసినాం. మనం బియ్యం ముందుగా నానబెట్టుకున్నామా అప్పుడే నానబెట్టుకున్నామా దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఓ దాన్ని దాన్ని కూడా మీరు సరి చేసుకొని వాటర్ని యాడ్ చేసుకుంటే మనకి ఈ వెజిటేబుల్ రైస్ అనేది మంచిగా అవుతుంది. తరువాత ఈ వాటర్లో కొంచెం మనం గరం మసాలా గరం మసాలా ఇంకా ధనియాల పొడి, ఇంకా బిర్యానీ మసాలా ఇవన్నిటిని వేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి ఇలా ఎసరు మసులుతుంది అన్నమాట. ఈ ఎసరు మసిలినాక మనం ముందుగానే ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా ఈ రైస్ని, ఇందులో ఎసరు కొంచెం మనకు వచ్చినాక ఇందులో ఈ రైస్ అనేది వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మొత్తం ఇట్లా గట్టిగా కాకుండా మంచిగా ఒకటే డైరెక్షన్లో మంచిగా కలపాలి. కలిపినాక ఒక ట్వంటీ మినిట్స్ అయినాక మనకు మంచిగా ఇలా రైస్ అనేది పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుంది అన్నమాట. ఇలా పుల్లలు పుల్లలుగా వస్తుంది. దీన్ని కర్రీస్ ఉంటే కర్రీస్లో, లేకపోతే మనం వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇందులోనే వేసినాం కాబట్టి ఉత్తికి కూడా వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇందులోనే వేసుకున్నాం కాబట్టి మనం ఇది ఉత్తికి కూడా తినొచ్చు. ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అలా కట్ చేసుకొని తినొచ్చు, లేదా కర్రీలోకైనా తింటే చాలా బాగుంటుంది.